నేత్రదానం చేయడం ద్వారా అంధులకు కంటి చూపును ప్రసాదించవచ్చునని లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు డాక్టర్ హర్నాథ్ తెలిపారు. కోడి శ్రీరాములు అకాల మృతితో వారి కుటుంబ సభ్యులు నేత్రదానానికి అంగీకరించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. నల్గొండ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎర్రబెల్లి గ్రామంలో గుండెపోటుతో తీవ్ర అస్వస్థత గురై కోడి శ్రీరాములు మృతి చెందారు. విషయం తెలుసుకున్న లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు డాక్టర్ హరినాథ్, డాక్టర్ పుల్లారావు మృతుడి కుటుంబ సభ్యులతో చర్చించగా స్వర్గీయ కోడిరాములు నేత్రదానానికి అంగీకరించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యుల సహకారంతో అధ్యక్షులు, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు డాక్టర్ హర్నాథ్, ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు ఈ నేత్రదాన కార్యక్రమాన్ని నిర్వహించి కోడిరాములు నేత్రాలను స్వీకరించారు. నలుగురు అంధులకు కంటి చూపును ప్రసాదించి వారు కుటుంబాల్లో వెలుగును నింపుతున్న కారణంగా కోడి శ్రీరాములకు భక్త కన్నప్ప బిరుదును అందజేశారు. మరణాంతర నేత్రదానం చేయాలనుకున్న వారు double nine four eight one four three two double nine అనే నెంబర్ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ శాఖ అధ్యక్షుడు డాక్టర్ అనితారాణి, మృతుడు కోడి శ్రీరాములు సతీమణి కోడి నిర్మల, కుమారులు కోడి పవన్ కుమార్, కోడి చంద్రశేఖర్, సోదరులు కోడి వెంకటేశ్వర్లు, కోడి సత్యనారాయణ, కోడి రాజశేఖర్, ఆఫ్థాల్మిక్ టెక్నీషియన్ ప్రవీణ్, సామాజిక కార్యకర్త చిరునోముల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.